విష్ణుప్రియ దౌలన్ అంటే గద్వాల్ జిల్లాలో నడిగడ్డలో 7వ వార్డు కౌన్సిలర్ దౌదరపల్లి నివాసిగా ఉంటూ చిన్న స్థాయిలో తన యొక్క స్థానాన్ని ప్రారంభించుకుంటూ ఈరోజు గద్వాల్లో ఒక వెలుగు వెలుగుతున్నాడంటే ఆయన చిరునవ్వు, అహంకారం అనేటువంటిది ఆయనకు ఏ కోసన కూడా ఉండదు. అటువంటి వ్యక్తి నిజంగా ఈ గద్వాల పట్టణం అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా మేము సోషల్ ఫోరం ఆధ్వర్యంలో ఎటువంటి కార్యక్రమాలు ఇప్పటికీ నేను చెప్తున్నా, దగ్గర దగ్గర 4 టైమ్స్ 1000 మందికి అన్న భోజనం పెట్టడం జరిగింది. 1000 మంది విద్యార్థులకు దగ్గర దగ్గర. ఇది చాలామంది పక్షాన అయితే అంతమందికి ఎట్లా పెడతారని అంటే మేము అడిగిన ఒక్క క్షణమే, ఒక్క క్షణం మనం ఇట్లా పెట్టాలంటే రెండో క్షణం ఓకే అనేటువంటి వ్యక్తి నిజంగా అంటే ఎవరు చూడం. అటువంటి వ్యక్తి నిజంగా గద్వాల పట్టణ విద్యార్థులు కానీ, ఇంకోటి స్పోర్ట్స్, పోలీస్ వాళ్ళు ఒక్క డిపార్ట్మెంట్ కాదు, పంచాయతీరాజు, రెవెన్యూ, పోలీసు, డాక్టర్సు, విద్యాశాఖ, అన్ని శాఖలో కూడా ఈరోజు విద్యాదానంగా చేస్తూ అన్న నిజంగా చెప్పాలంటే కౌన్సిలర్గా ఒక పోటీ చేస్తే గెలిచడం జరిగింది. ప్రత్యక్ష ఎన్నికలు పెడితే గద్వాల పట్టణ మున్సిపాలిటీలో చైర్మన్ ఏకగ్రీవంగా ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే కౌన్సిలర్లు 37 మంది కౌన్సిలర్లు గెలుచుకున్న వ్యక్తి చైర్మన్ అవుతాడు కాబట్టి అన్న కనుక డైరెక్ట్ నాకు తెలిసి రాబోయే కాలంలో మున్సిపల్ చైర్మన్ అవుతాడని ఆశాభావం వ్యక్తం చేస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.